ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పట్టుదల, దీక్ష కలిగిన యువనేత, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అందరివాడు చల్లా వంశీచంద్ రెడ్డి భారీ మెజారిటీతో గెలిచి పాలమూరు రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చివేయబోతున్నారు. పార్లమెంటు నియోజకవర్గం వ్యాప్తంగా యువనేత వంశీచంద్ రెడ్డికి ఎక్కడికి వెళ్లినా ప్రజల నుండి అద్భుతమైన ఆదరణ, అపూర్వ స్పందన లభిస్తుంది. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని ప్రజలు హామీ ఇస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని ప్రజలు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా ఏడు నియోజకవర్గాల్లోనూ భారీ మెజార్టీని ఆయన కైవసం చేసుకోబోతున్నారని రాజకీయ విశ్లేషకులు సైతం చెబుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ హామీ ఇచ్చిన ఆరు ప్రధాన హామీల్లో ఒక్కొక్కటిగా అమలు పరచడం వల్ల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. పది సంవత్సరాలు అధికారం చేపట్టిన టీఆర్ఎస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రజలకు చేసిందేం లేదని, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయని ఆయన అన్నారు. తనను ఆదరించి భారీ మెజార్టీతో గెలిపించాలని, మీ బిడ్డగా ఎల్లవేళలా అండగా అందుబాటులో ఉంటూ అభివృద్ధి చేసి చూపిస్తానని మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి మాట్లాడుతూ, నేను విద్యార్థి ఉద్యమాల నుండి వచ్చిన వాడినని, కాంగ్రెస్ వాదినని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నీళ్లు, నిధులు, నియామకాలు, ప్రాజెక్టులు వస్తాయని ప్రజలు ఆశించారని, కానీ ఇవన్నీ రాలేదని, తెలంగాణ కోసం ఎంతో మంది నిరుద్యోగులు, ఉద్యమ నేతలు అమరులయ్యారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదని, కానీ కేసీఆర్ కుటుంబంలో ముగ్గురికి ఉద్యోగాలు వచ్చాయని ఆయన ఎద్దేవా చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా తీసుకొస్తామని, ఆరు గ్యారంటీలు పక్కాగా అమలు చేస్తామని ఆయన తెలిపారు.